అడిషనల్ కరెక్టర్ శ్రీ యాదవేది గారు డరక్టర్ ప్రిన్సిపల్ ఆఫ్ ద జనరల్ కాలేజ్ అండ్ ఎన్జిఓ ఆర్గనైజేషన్ గారు తరఫున అంజయ్ గారు తర్వాత మై ఎస్టీ కొలీగ్స్ టుడే మ్యాడమ్ ఐ వాంట్టు ఈవెన్ హెస్ యూ నెక్స్ ఆన్ బిలామ్ ఆల్ దీస్ మై స్టూడెంట్స్ మై ఫ్రెండ్స్ ఫు ఆర్ ఇయర్ దట్ దే విల్ నెవర్ వాల్ ది ట్రాఫిక్ రూల్స్ అండ్ దే విల్ ఆల్వేస్ ఫాలో ది ట్రాఫిక్ రూల్స్ బై పుట్టింగ్ ఆ హెల్మెట్ అండ్ దే విల్ విల్ మేక్ ఆల్ ఎఫర్ట్స్ టు గెట్ దమ్ డ్రైవింగ్ లైసెన్స్ డే అర్లీస్ట్ అండ్ మీరు చెప్పిన ఈ విషయాలు మీరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా తప్పనిసరిగా పాటిస్తారని నేను మేడం మేడం గారికి మీ అందరి తరఫున అసూరెన్స్ ఇస్తున్నాను మీరు ఏమంటారు చెప్పండి ఫాలో అవుతారా లేదా ఐ వాంట్ ఆల్ ది స్టూడెంట్స్ ఫు ఆర్ హియర్ టు ప్రాక్టీస్ అండ్ ఇంప్లిమెంట్ ఆల్ ద ట్రాఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఆర్ విచారీఎల్ అండ్ మీరు ట్రాఫిక్ వెబ్సైట్లో వెళ్ళినా కానీ మీకు తెలుస్తాయి ఆర్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గైడ్లైన్స్ మ్యాండేటరీ గైడ్లైన్స్ ఏంటి స్టాట్యుటరీ గైడ్ మన అడ్వైజరీ గైడ్లైన్స్ ఏంటి తర్వాత మ్యాండేటరీ అంటే కంపల్సరీ కూడా మనం ఫాలో కావాలి అడ్వైజరీ అని ఉంటాయి అనమాట రోడ్ కర్నూలు లెఫ్ట్ రోడ్ రైట్ కర్నూలు రైట్ అని అట్లా ఉంటాయి అవన్నీ కూడా మీరు చూసి ఈ సూచనల నుంచి పాటిస్తూ మేడం గారు చెప్పిన ఆవిగర్ కంపల్సరీగా మీరు అందరూ అర్థం చేసుకొని ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ కాలేజ్ మేనేజ్మెంట్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు చెప్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేడం గారు మాకు నేను కమిషనర్ గారు మేడం గారు ఛాంబర్కి వెళ్ళినప్పుడు ఇక్కడ యూత్ అందరికి కూడా మనము ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలని చెప్పి ఒక పది రోజుల క్రితం చెప్పారు మేడం గారి రిక్వెస్ట్ మీద మేము ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది మేడం యాంగ్జైటీ ఏంటంటే మీరు అందరు కూడా ఎక్స్టర్స్ మీరు కూడా ప్రతి ఒక్క ఇష్యూని సీరియస్గా తీసుకొని మీ ఫ్యూచర్ గురించే ఆలోచిస్తున్నామని చెప్పే ఉద్దేశంతోనే మిమ్మల్ని అలా అనడం జరిగింది మీరందరూ కూడా లీ సీరియస్ అండ్ ప్లీజ్ టేక్ ఇట్ పాజిటివ్లీ అండ్ మేడం ఐ గివ్ అస్యూరెన్స్ ఆన్ ది ఆఫ్ దమ్ దట్ ఈ ఫ్యూచర్ విల్ డెఫినెట్లీ ఫాలో ది ట్రాఫిక్ రూల్స్ అండ్ నెవర్ ఎవరు ది So I the signals, Madam. And uh, on behalf of the uh, uh, Commissioner of cyber World, uh, sorry, cyber Commissioner december I thank Madam and all of the elderly persons who have attended this program and also the managements of the schools and the colleges for having sent the children in timely and short notice for attending the program and making it a success. Thank you, Madam. Namaste.